ఫ్రెండ్స్, నేను మీ Karan. నువ్వు నువ్వులాగే ఉండు, ఎవ్వరికి భయపడకు, సమాజానికి అస్సలు భయపడకు. నీకేం ఇవ్వలేదు ఈ సమాజం, నువ్వు కూడా సమాజానికి ఏమి ఇస్తలేవు. నువ్వు ప్రశాంతంగా ఉండు. నిన్ను ఎవరు పలకరిస్తారో వాళ్ళనే పలకరించు. ఎవరు నీకు ఫోన్ చేస్తారో వాళ్ళకే ఫోన్ చెయ్యి. ఎవరు నీకు మెసేజ్ చేస్తారో వాళ్ళకే మెసేజ్ చెయ్యి. నిన్ను ఎవరు గౌరవించి నీతో మాట్లాడతారో వాళ్ళనే గౌరవించు, మాట్లాడు, వాళ్ళతో స్నేహం చెయ్యి. నీకు సపోర్ట్గా ఎవరు నిలుస్తారో వాళ్ళకు సపోర్ట్గా ఉండు. నీ చెయ్యి ఎవరు పట్టుకుంటారో వాళ్ళ చెయ్యి గట్టిగా పట్టుకో. అంతేకాని నిన్ను అవమానపరిచినా, అవమానంగా మాట్లాడినా, అనుమానంగా చూసినా కళ్ళలో నుండి అగ్ని వర్షం కురిపించు. ఆ అగ్నితో వాళ్ళు మాడి మసైపోవాలి అక్కడే. నీ మాటతో కాదు, చూపుతో చంపేయి. ఇక వెళ్ళు. నీ వైపు ఎవరైనా చూస్తారో చూద్దాం. నిన్ను పల్లెత్తు మాట అనరు. నీవు నీలాగే ఉండు, భయపడకు, ధైర్యంగా ఉండు. ఓకే.